Welcome to T V triple nine news. శనగ విత్తనాల కోసం, ఎరువుల కోసం అంకాలమ్మ గూడూరు సచివాలయం పరిధిలోని విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ కు రైతులందరూ దాదాపు ఇరవై ఐదు లక్షల డబ్బులు కట్టగా ఆ డబ్బుతో ఉడాయించి ఇప్పటి వరకు రైతులకు తిరిగి చెల్లించవలసిన రికవరీలో ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో బాధిత రైతులతో కలిసి సిఐ గారికి వినతి పత్రం ఇచ్చి అనంతరం మీడియాతో మాట్లాడిన కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి.
అంకాలమ్మగూడూరు గ్రామంలో ఒక హార్టికల్చర్ అసిస్టెంటు రైతుల దగ్గర శనగలు పంచుతామని చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ పెద్ద ఎత్తున డబ్బులు కలెక్ట్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై లక్షల రూపాయలు డబ్బులు కలెక్ట్ చేయడం జరిగింది. దానికి తోడు ఒక నలభై టన్నుల ఎరువులు కూడా పంచుతామని చెప్పి రైతుల దగ్గర చలాన్లు కట్టి కట్టించుకోవడం జరిగింది. కట్టించుకున్న తర్వాత రైతులు కూడా ధైర్యంగా హార్టికల్చర్ అసిస్టెంట్కు శనగ పంట రిజిస్ట్రేషన్ అంటే ప్రభుత్వానికి కట్టే డబ్బే కదా అని చెప్పి ధైర్యంగా డబ్బులు కట్టారు రైతులు. కట్టించుకున్న తర్వాత మొత్తం డబ్బులు కట్టించుకున్న తర్వాత అగ్రికల్చర్ అసిస్టెంట్ పూర్తిగా అబ్స్కాండ్ అయిపోయినాడు, కనపడ్డంలా. మూడు వారాలు అవుతా ఉంది. రైతులు వ్యవసాయ ఆఫీస్ దగ్గరికి, పోలీస్ స్టేషన్ దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి తిరగని చోటంటూ లేదు, అందరి దగ్గరికి పోయారు. గడిచిన వారం రోజులుగా ఈ విషయం మీద ఎస్పీ గారితో మాట్లాడినాం, రెండుసార్లు మాట్లాడినాం. అదేవిధంగా జేడీ అగ్రికల్చర్తో మాట్లాడినాం, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. దీనికి బేసికల్లీ ఉన్న పరిష్కారాలు రెండే. ఒకటి, పోలీసులు ఆ ప్రవీణ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతని దగ్గర అతను ఏదైతే హార్టికల్చర్ అసిస్టెంట్ మోసం చేసి ఇంత డబ్బులు తీసుకొని వెళ్ళాడో అతని దగ్గర డబ్బు రికవర్ చేసి రైతులకు ఆ డబ్బు పంచడం ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే కలెక్టర్ గారు ముందుకొచ్చి ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళందరూ డబ్బులు కట్టింది ఎవరికో కాదు, ప్రభుత్వానికే డబ్బులు కట్టింది. ప్రభుత్వానికి డబ్బులు కట్టి మోసపోయినారు రైతులు. కాబట్టి ప్రభుత్వం బాధ్యత తీసుకొని, అంటే కలెక్టర్ బాధ్యత తీసుకొని వాళ్ళకు డబ్బులు తిరిగి చెల్లించాలా, ఆ రైతులకు డబ్బులు తిరిగి చెల్లించాలా. చెల్లించి తర్వాత కావాలంటే కలెక్టర్ హార్టికల్చర్ అసిస్టెంట్ దగ్గర రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద డబ్బులు రాబట్టుకోవచ్చు. ఆ చట్టం ప్రయోగించే పవర్ కూడా కలెక్టర్కు ఉంది. కాబట్టి ఖచ్చితంగా పోలీసులన్నా రికవర్ చేయాలా డబ్బు, రైతులకు రికవర్ చేసి మళ్ళీ రైతులకు అందించాలా. లేకపోతే కలెక్టర్ అన్నా ముందుకొచ్చి రైతులకు ఈ శనగ పంట విత్తనాలకు రిజిస్ట్రేషన్కు డబ్బులు కట్టిన ప్రతి రైతుకు డబ్బులు వెనక్కిచ్చే కార్యక్రమం చేయాలి. మోసపోయిన ప్రతి రైతుకు డబ్బులు మళ్ళీ చెల్లించే కార్యక్రమం చేయాలి. ఈ రెండే ఆప్షన్స్. ఇప్పటికి మూడు వారాలు అవుతుంది, నో సొల్యూషన్. అనేక సార్లు ఎస్పీ గారి దృష్టికి, కలెక్టర్ దృష్టికి, జేడీ అగ్రికల్చర్ దృష్టికి తీసుకుపోయినాం, ఇప్పటి వరకు నో పరిష్కారం. ఇవాళ అంకాలమ్మగూడూరు గ్రామానికి ఈ సమస్య మీద వస్తామని చెప్పి నిన్నటి మధ్యాహ్నం మేము చెప్తే దానికి మమ్మల్ని గ్రామంలోకి రానికుండా ఇంత హంగామా. దారి పొడవునా రాయలాపురం నుంచి సింహాదిపురం వరకు దారి పొడవునా పోలీసులు, మరి ఎవరికి వీళ్ళు కాపలా కాస్తున్నారో అర్థం కావడంలే. నిన్న రాత్రి నిన్న రాత్రి నిన్న రాత్రి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తూ మా అంకాలమ్మగూడూరులో ఉన్న నాయకులకు, రైతులకు అందరికీ నోటీసులు. మీరు ధర్నా చేసినా, లేకుంటే సచివాలయానికి పోయినా, లేకుంటే అసలు ఎంపీ ఊరికి వచ్చినా, ఏం చేసినా మీ మీద కేసులు పెడతాం. ఏమి దౌర్జన్యము? ఎవరికి కొమ్ము కాస్తారు మీరు? దొంగతనం చేసి పారిపోయిన హార్టికల్చర్ అసిస్టెంట్కి మీరు ఏమైనా కొమ్ము కాస్తాంటారా? మూడు వారాలుగా ఏమాత్రం ఈ సమస్యను మీరు పట్టించుకోకపోగా, ఈ సమస్యను పరిష్కారం చేసే విషయంలో ఏమాత్రం మీరు ధ్యాస పెట్ట పెట్టకపోగా, మళ్ళా పైపెచ్చు రైతులకు తోడుగా, రైతులకు సంఘీభావంగా ఎవరైనా వాళ్ళ కోసం వస్తే, వాళ్ళ గ్రామానికి వస్తే వాళ్ళని నిలువరించే కార్యక్రమం చేస్తుంటారు. ఎంత అన్యాయం ఇది, ఎంత ఘోరం ఇది! ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము సూటిగా ఈ ప్రభుత్వానికి వారాలు అయిపోయింది, ఇంకొక వారం గడువిస్తే ఆడికి నెల రోజులు అవుతుంది. ఈ ఒక్క వారం గడువిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి. ఈ వారం రోజుల లోపల పోలీసులు రికవర్ చేసి డబ్బులు వెనక్కి కడతారా, లేకుంటే కలెక్టర్ గారు ముందుకొచ్చి ఆ డబ్బులు, ఎందుకంటే ప్రభుత్వానికి చెల్లించిన డబ్బు కాబట్టి, ప్రభుత్వానికి చెల్లించి రైతు మోసపోయినాడు కాబట్టి కలెక్టర్ గారు ముందుకొచ్చి రైతులకు నష్టపోయిన మోసపోయిన రైతులకు డబ్బు తిరిగి చెల్లిస్తారా? ఈ రెండు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ ఫాలో అవుతారో మీ ఇష్టం, గవర్నమెంట్ ఇష్టం. బట్ రైతులకైతే వారం రోజుల లోపల మోసపోయిన ప్రతి రైతుకు, ఈ మాదిరి చలాన్లు కట్టిన ప్రతి రైతుకు డబ్బు వెనక్కి రావాలా, వాళ్ళ ఖాతాలోకి రావాలా. వారం రోజుల లోపల మీరు రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేయకపోతే ఎనిమిదో రోజు మేము తప్పకుండా దీని మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టి మేము చేయదగ్గ పరిష్కారం ఆ రోజు ప్రకటిస్తాం.
సీలు లేవు, ఏంటి లేవు.
ఒకటి అడిగింది కార్తీకో అవినాష్ రెడ్డో అయితే ఆలోచించాలా, అడిగింది గవర్నమెంట్, గవర్నమెంట్ ఎంప్లాయీ అడిగినాడు. సో గవర్న గవర్న గవర్నమెంట్ ఎంప్లాయీ అడిగినాడు కాబట్టి నమ్మకంతో డబ్బులు కట్టినారు. అతను ఏదొక రిసిప్ట్లు మీకు ఇచ్చిన రిసిప్ట్లు ఏమో రిసిప్ట్స్ కొనియండి చూపిద్దాం.
రిసిప్ట్ కూడా లేదు సార్ కొంతమందికి. రిసిప్ట్ నాకే లేదు సార్.
రిసిప్ట్స్
సార్ నేనే
రెండు పక్కల వేసి ఇచ్చినాడు వాడు ఇచ్చేదే కాదు.
ఈ మాదిరి తెల్ల కాగితం మీద సంతకం పెట్టి ఇచ్చినాడు.
సార్ ఇక్కడ చూడి, ఊరికే సీలు గానిలే, సీలు గానిలే.
లేకుంటే ఈ మాదిరి ఈ మాదిరి
రెండు పక్కల వేసిన అన్నవాడు ఇచ్చేదానికో కాదు, అది అర్థం కాదు.
సీల్ ఉంది. సో ఈ మాదిరి ప్రతి ఒక్కరికి చలాన్ అయితే ఉంది.
అట్లా రైతులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా న్యాయం జరగాలి.
కొంతమందికి సీళ్ళు వేసి ఇచ్చినారు, కొంతమందికి సీళ్ళు వేయకుండా ఇచ్చినారు.
కొంతమందికి సీలు లేదు, పేపర్ లేదు సార్.
సీళ్ళు వేసి ఇచ్చినా వేయకుండా ఇచ్చినా వీళ్ళు డబ్బులు కట్టింది ప్రభుత్వ అధికారికే, హార్టికల్చర్ అసిస్టెంట్కే. కాబట్టి సీల్ ఉందా లేదా అనేది అప్రస్తుతం, డబ్బులు కట్టించుకున్నారా లేదా అనేది ప్రస్తుతం. సో దాన్ని బేస్ చేసుకొని ప్రతి రైతుకు ఈ వారం రోజుల లోపల డబ్బులు చెల్లించాలా. వారం రోజుల లోపల రైతులకు న్యాయం ప్రభుత్వం ముందుకొచ్చి న్యాయం చేయకపోతే ఎనిమిదో రో ఎనిమిదో రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి నిరసన కార్యక్రమం చేపడుతుంది. మేము చేయదగ్గ పరిష్కారం కూడా ఆ రోజు ప్రకటిస్తాం. టోటల్ సంఖ్య ఎంత రైతులు రైతుల రైతుల సంఖ్య ఎంత మొత్తము?
కొంతమందికి రిసిప్ట్ లేవు సార్, కొంతమందికి రిసిప్ట్ లేవు సార్. మళ్ళీ అది
నూట ఇరవై ఏడు సార్.
నూట ఇరవై ఏడు మంది రైతులకు సంబంధించి
బుక్ అయినాయి సార్, నూట ఇరవై ఏడు మంది బుక్ అయినాయి సార్.
ఇంకా మూడు వందల బ్యాగులు బుక్ సార్.
నూట ఇరవై ఏడు అఫీషియల్, మరొక నలభై యాభై మంది అన్అఫీషియల్, మొత్తం నూట అరవై నుంచి నూట డెబ్బై మంది రైతులు తొమ్మిది వందల బ్యాగుల శనగలు రావాలా వీళ్ళకు.
సార్ తొమ్మిది వందల బ్యాగులు కావాలి సార్.
మొత్తం మొత్తం total total scam to tune of twenty ఇరవై ఇరవై లక్షల పైచిలుకు స్కామ్ ఇది.
ముప్పై తొమ్మిది టన్నులు ఎరువులు sir. సార్.
అండ్ దీనికి తోడు పక్కన మళ్ళా ముప్పై తొమ్మిది టన్నుల ఎరువులకు సంబంధించిన చలాన్లు కట్టినారు. బట్ ఎస్ఐ గారు ఇందాక హామీ ఇచ్చినారు, ఎరువుల వరకు తప్పకుండా పంచే కార్యక్రమం చేస్తామనేది. సో తప్పకుండా ఒక పదహారు టన్నులు పంచినాం, ఇంకా ఇరవై రెండు టన్నులు మా దగ్గర మా పొసిషన్లో ఉన్నాయి, మేము పంచుతామని చెప్పి ఎస్ఐ గారు ఇందాక హామీ ఇచ్చినారు, సిఐ గారు హామీ ఇచ్చినారు. సో వాళ్ళు ఆ ఎరువులు పంచడానికి ముందుకు వచ్చినారు. ఇప్పుడు ఈ శనగ శనగ విత్తనాలకు సంబంధించి మేము ఇచ్చిన ఈ గడువు వారం రోజులు అనేది తప్పకుండా ఈ వారం రోజుల్లో నష్టపోయిన ప్రతి రైతుకు, మోసపోయిన ప్రతి రైతుకు వాళ్ళ ఖాతాల్లో మళ్ళీ ఆ డబ్బులు జమ అయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
ఇట్లా
డబ్బులు పెట్టారు.
ఆ,
పడుకో.
పడుకో పడుకో.
నువ్వు
తీసుకో రవి, రా ఇట్రా ముందు కూడా.
సో ఈ దీంట్లో ఏదో ఒక పద్ధతిలో రైతులకైతే విత్తనాలు ఎరువులు రావాల్సింది. ఏ పద్ధతిలో ఈ అంటే ఇది జరిగి కూడా ఎందుకు ఇంత ఇంటెన్స్ ఇష్యూ అయిందంటే జరిగి కూడా దాదాపు రెండు మూడు వారాలు అవుతాం, ఎక్కడ చలనం లేదు. ఎస్పీ గారితో నేను రెండు సార్లు మాట్లాడాను, కలెక్టర్ గారితో మాట్లాడాను, జేడీతో మాట్లాడాను, ఎక్కడ కానీ అయినా కానీ రైతులకు మళ్ళీ విత్తనాలు తిరిగి ఇవ్వాలన్న ఇది లేదు. ఎందుకు పోతా ఉంది, జరుగుతా ఉంది అంటారు కదా, అట్లా జరుగుతా ఉంది, ఏం నో సొల్యూషన్. కాబట్టి ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు మీరు సీరియస్గా తీసుకుని వాళ్ళు అరెస్ట్ చేసినారని చెప్పి తెలిసింది. ఏంటి, what is the status అంటే ఇప్పుడు?